42వ లహరి. అద్భుతమైన విశేషాన్ని చెప్తున్నారు 42వ లహరిలో. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణస్తోమశ్చాప్తబలం ఘనేంద్రియే చ యో ద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియ దేవ మామక మనోదుర్గే నివాసం కురు. స్వామి, ఎక్కడో కైలాసగిరిలో ఉన్న కోటల్లో ఎందుకు స్వామి ఉండడం? నా మనస్సు అత్యద్భుతమైన దుర్గం, దుర్గం అంటే కోట, ఇక్కడ నివసించు. ఎలాంటిదో తెలిసిన గాంభీర్యం పరిఖాపదం, గాంభీర్యం పరిఖాపదం, ఇదంతా మనోదుర్గ వర్ణన. ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణస్తోమశ్చాప్తబలం ఘనేంద్రియ చ యో ద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియ దుర్గా అతిప్రియ దుర్గాతిప్రియ దేవ మామక మనోదుర్గే నివాసం కురు. ఇక్కడ సంభాషణలో అత్యద్భుతంగా ఇచ్చారు. దుర్గాతిప్రియ దేవ, దుర్గాదేవికి అతి ప్రియుడైనటువంటి స్వామి. ఇక్కడ రెండు విశేషాలు. దుర్గాదేవి ఒక అర్థం, దుర్గములు, దుర్గములు అంటే కోటలు. ఓ స్వామి, నా దేహంలో ఒక దుర్గం ఉన్నది, దానికి అద్భుతమైన పరిఖ ఉంది, ప్రాకారం, అది కందకం. చుట్టూ కోటకు చుట్టూ కందకం ఏర్పాటు చేస్తారు, లోతైన లోయలుంటాయి. అది అటువంటిది. అది ఎటువంటిది అంటే గాంభీర్యం పరిఖాపదం. గాంభీర్యం పరిఖాపదం. గాంభీర్యం అంటే లోతు, లోతైనటువంటిది అంటే మనస్సుకు చాలా గంభీరత ఉంటుంది. ఆ గాంభీర్యమే పరిఖాపదం, ఒక అగడత, కందకం. ఘనధృతి ప్రాకార, ఘనధృతి ప్రాకార, ఘనధృతి ప్రాకార. అత్యద్భుతమైన ధైర్యం ఉంది, మీరు అనుగ్రహించిందే. ఆ ధైర్యమే ప్రాకారము. నా మనస్సు అనే కోటకు ప్రాకారం అది ఘనధృతి.
ఉద్యద్గుణస్తోమశ్చాప్తబలం, ప్రకాశించే గుణాల సముదాయమే ఆప్తబలం, అద్భుతమైన సైన్యం, మిత్ర సైన్యం, ఉపకారం చేసే సైన్యం అది. ఘనేంద్రియచయ ద్వారాణి, ఘనేంద్రియచయ ద్వారాణి, ఘనేంద్రియచయ ద్వారాణి, బలవత్తరమైన ఇంద్రియాలు ఉన్నాయి. పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, ఇవే అద్భుతమైన ద్వారాలు. నా మనసు అనే కోటకు పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు అద్భుతమైన కోట ద్వారాలు ఈ దుర్గానికి. ఇంకా విద్యావస్తు సమృద్ధి, విద్యావస్తు సమృద్ధి, విద్యావస్తు సమృద్ధి, అద్భుతమైన ఆధ్యాత్మిక విద్య, దాంతో కూడిన వస్తువులు సమృద్ధిగా ఉన్నాయి నా మనసు అనే కోటలో. సామగ్రీ సమేతే ఇది అఖిల సామగ్రి సమేతే, ఇలాంటి సామగ్రి అంతా ఉన్నది స్వామి. ఎక్కడ? నా మనసు అనే కోటలో. ఎక్కడుంది ఇంతకీ నా మనస్సు? దేహస్థితే, ఈ దేహంలోనే ఉంది. దేహమే దేవాలయం కదా. ఈ దేహమనే దేవాలయంలో ఇవన్నీ ఉన్నాయి, అందులో మనస్సు ఉంది. మామక మనోదుర్గే సదా నివాసం కురు, మామక మనోదుర్గే సదా నివాసం కురు. నా మనస్సు అనే ఈ కోటలో ఎల్లప్పుడూ నివసించు స్వామి, నేను కోరేది అదే. ఇది రూపకాలంకారం. ఓ స్వామి, దుర్గావల్లభుడవైన స్వామి, నా దేహంలో ఒక దుర్గం ఉన్నది, దానికి గాంభీర్యం అనే అగడత ఉన్నది, అధిక ధైర్యం అనే ప్రహరీ ఉంది, ప్రాకారం, ప్రకాశించే సద్గుణ సముదాయమే అనే సైన్యం ఉంది, ఇంద్రియముల సముదాయములే ద్వారములు ఉన్నాయి, విద్య అనే ఆధ్యాత్మిక విద్య అనే వస్తువు సమృద్ధి ఉంది, సర్వసామగ్రి ఉంది. అటువంటి నా మనస్సు అనే కోటలో సర్వదా నివసించు స్వామి, అంతకంటే నాకేం కావాలి? గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణ త్వమశ్చాప్తబలం ఘనేంద్రియచయో ద్వారాణి దేహస్థిత విద్యావస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియ దేవ మామక మనోదుర్గే నివాసం కురు. మనం కూడా స్వామివారిని ప్రార్థిద్దాం, మన మనస్సు అనే కోటలో నివసించమని. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వర దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.